Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఈ ఛానల్ కంప్లీట్గా శ్రీధర్ గారిదేనండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఈ ఛానల్లో ఉంటాయి. కానీ కొంతమంది పర్మిషన్ తీసుకోకుండానే పేర్లు మార్చి వేరే ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు. అలా చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా ఈ స్టోరీస్ని మీరు ఎక్కడైనా చూసినా వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 81వ భాగం. సాకేత్, రాధిక గురించి ఏమైనా తెలిసిందా అని అడిగింది రమ. నాకు తెలిసిన అన్ని దారుల్లో వెతికించాను, కానీ తనెక్కడా కనిపించలేదు. అందుకే తన ఫోటో పెట్టి సోషల్ మీడియాలోనూ పేపర్లలోనూ చిన్న యాడ్ ఏమైనా ఇద్దామనుకుంటున్నా. ఒకసారి నిన్నడిగి పోస్ట్ చేద్దామని అంటూ ఆగాడు సాకేత్. మీ అన్నయ్యకి తెలిసిందంటే అని ఆలోచిస్తున్న రమని చూసి బాధగా నవ్వి, ఆఖరికి నువ్వు కూడా నీ కొడుకు గురించి ఆలోచిస్తున్నావు తప్ప నీ కొడుక్కి సాయం చేసిన పాపానికి ఏ దిక్కు లేక నడి రోడ్డు మీద పడిన అమాయకురాలు గురించి ఆలోచించట్లేదు కదమ్మా. అది కాదురా నేను అంటూ రమ ఏదో చెప్పబోతుంటే, ఎంతైనా నువ్వు కూడా నీ పెద్ద కొడుకు పార్టీనే. మీరంతా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఖచ్చితంగా రాధికని ఎలాగైనా తీసుకొచ్చి అన్నయ్య పక్కన నిలబెట్టే తీరతాను అంటుండగానే, నమస్కారమమ్మా, ఎలా ఉన్నారు అన్న గొంతుకు ఇద్దరూ తల తిప్పారు. ఎదురుగా ఉన్న జగన్నాథ్ని చూసి కంగారు తడబాటు అన్నీ మిళితమై కంగారుగా, అన్నయ్య గారు మీరెప్పుడొచ్చారు అంటూ ఇద్దరూ ఆయనకి ఎదురెళ్లారు. ఇప్పుడేనమ్మా, ఎలా ఉన్నారు? బానే ఉన్నామన్నయ్య గారు. మీ ఆరోగ్యం ఎలా ఉంది? మీ అన్నయ్య గారు దేవుడి దయ వల్ల అంతా బాగానే ఉన్నారమ్మా. ఏ సాకేత్, చదువు ఎలా సాగుతుంది? బాగుంది అంకుల్, ఈసారి కాలేజ్ ఫస్ట్ వస్తాను. గుడ్, తర్వాత నువ్వేం చేయాలన్నా మీ అన్నయ్య ఫుల్ సపోర్ట్ నీకుంది. మొన్న నాతో కూడా డిస్కస్ చేశాడు, నీతో ఏదో బిజినెస్ స్టార్ట్ చేయించాలని. ఇప్పుడు నేను సాయం తీసుకోవడానికి రెడీగా లేనులే అని మనసులో అనుకొని పైకి మాత్రం నవ్వి ఊరుకున్నాడు సాకేత్. కూర్చోండి అన్నయ్య గారు అని సరు అమ్మ సరు అని పిలవడంతో ఏంటత్తయ్యా అంటూ బయటకొచ్చింది. కాస్త అక్కడున్న జగన్నాథ్ని చూసి డాడ్ అంటూ సంతోషంగా పరుగున వచ్చి ఆయన్ని చుట్టేసింది సరయు.
How are you dad, I miss you so much అంటుంటే, అందుకేనా ఫస్ట్ డాడీ దగ్గరికి కాకుండా బెంగళూరుకి వచ్చావు అని అడిగాడు జగన్నాథ్. చిరుకోపంగా, పో డాడ్, నువ్వే కదా బెంగళూరుకు వచ్చి డైరెక్ట్గా నేను అక్కడికి వస్తానని చెప్పావు. నేను మీ ఇద్దరినీ ఈక్వల్గా మిస్ అయ్యాను, ఇద్దరినీ ఒకే చోట ఒకేసారి చూడొచ్చు కదా అని డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాను అని సరయు అంటుంటే తన నుదుటి మీద ముద్దు పెట్టి, ఎలా ఉన్నావు బేబీ? Super daddy. వీళ్ళ మాటలకి హాస్పిటల్కి వెళ్ళిన సంజయ్ తప్ప మిగిలిన అందరూ బయటకు వచ్చారు. అమ్మో, ఉన్నట్టుండి ఈయనెందుకు వచ్చారు? ఈయనగ్గానే నిజం తెలిసిందంటే ఇంట్లో అందరినీ షూట్ చేసి పడేయరు కదా అని భయంగా అనుకుంటుంది సవిత. సవి, ఏమైందమ్మా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని జగన్నాథ్ అడిగితే, ఏం లేదు అంకుల్, ఏం లేదు, ఎంతైనా మీరు సెంట్రల్ మినిస్టర్ కదా, సడన్గా మిమ్మల్ని ఇక్కడ చూసేసరికి టెన్షన్ వచ్చేసింది. నేను ఈ దేశానికి సెంట్రల్ మినిస్టర్ ఏమో కానీ మీ అందరికీ మాత్రం అంకుల్నే అని జగన్నాథ్ నవ్వుతుంటే ఫేక్ స్మైల్ ఇచ్చి ఓ పక్కన కూర్చుంది సవిత. డాడ్, నేను చెప్పాను కదా సంజయ్ వాళ్ళ మామయ్య అని, తనే. ఆ అమ్మాయి ఏమో గౌతమి, నిజంగానే అమాయకురాలు. తనకి మాత్రం సంజయ్ మీద ఏ ఫీలింగ్ లేదు డాడ్, నాతో నార్మల్గా మాట్లాడుతుంది అని చెప్పుకుంటూ పోతుంటే అలాగా అంటూ వాళ్ళిద్దరినీ ఒకసారి చూసి ఇంకేంటమ్మా విషయాలు అని రమణతో మాటల్లో పడ్డాడు జగన్నాథ్. అంతా మామూలే అన్నయ్య గారు, రోజులు గడిచిపోతున్నా ఇలా. రోజులెప్పుడు గడిచిపోతూనే ఉంటాయమ్మా, కానీ ఆ రోజుల్లో మనం చేయాల్సిన పనులు ఎక్కువ సాగతీయడం మంచిది కాదు. మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? సంజు సరయుల పెళ్లి గురించి అనగానే, ఈయనేంటి అప్పుడే పెళ్ళంటున్నాడు, వీళ్ళకి అసలు నిజం ఎలా చెప్పాలి అని టెన్షన్ పడుతుంటే, నాకు తెలుసు అందరూ కలిసి రాధికకి అన్యాయం చేయాలని చూస్తున్నారు అంటూ పళ్ళు నూరుతున్నాడు మరోవైపు సాకేత్. అంటే అన్నయ్య గారు అది చూడమ్మా, మీకు తెలియంది కాదు, వీళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడబట్టి 2 సంవత్సరాలైతే నా కూతురు నీ కొడుకుని ఆరాధించబట్టి 10 సంవత్సరాలు. ఏటో ఇద్దరు ఇష్టపడుతున్నారు, మనమింకా లేట్ చేయడం మంచిది కాదు. నేనెంత చెప్పినా సంజయ్ వినట్లేదు, అందుకే మీరే ఎలాగైనా ఒప్పించాలి. నువ్వు ఒప్పిస్తావన్న నమ్మకంతో ఈరోజు అన్ని శుభకార్యాలకి మంచి రోజు చూడ్డానికి పంతులు గారిని కూడా రమ్మని చెప్పాను అని జగన్నాథనదంతో గుండాగినంత పనయింది రమకి. సరిగ్గా అప్పుడే హాస్పిటల్ నుండి వచ్చాడు సంజయ్. హలో సార్, ఎలా ఉన్నారు? గుడ్ సంజు, మీ హెల్త్ ఎలా ఉంది? ఎలక్షన్ గోలలో పడి ఎవరూ లేక హెల్త్ని నెగ్లెక్ట్ చేస్తున్నారా అని అడిగితే, నా హెల్త్ ఎలా ఉందో ఎప్పటికప్పుడు నీ దగ్గరికి వస్తున్న నా రిపోర్ట్స్ చూస్తే తెలియట్లేదా అనడంతో నవ్వి ఊరుకున్నాడు సంజయ్. మాకు నీ మీద చాలా నమ్మకం సంజు, అందుకే నువ్వున్నావన్న నమ్మకంతో డాడీని ఒంటరిగా వదిలి నేనంత దూరం వెళ్ళింది అంది సరయు.
నువ్వు అక్కడికి వెళ్ళావు, నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. అయినా కానీ ఇక్కడే ఉండి ఆయన హెల్త్ కండిషన్ మొత్తం తెలుసుకుంటూనే ఉన్నావు, అది చాలదా అని సరయు నవ్వుతుంటే, అందరూ ఇక్కడే ఉన్నారు, మళ్ళీ నాకు కుదురుతుందో లేదో, ఈరోజు ఒక విషయం గురించి ఫుల్ క్లారిటీ తీసుకుందామని వచ్చాను అన్నాడు జగన్నాథ్. చెప్పండి సార్, ఏంటది అని సంజయ్ అంటే సిగ్గుపడుతూ తలంచుకుంది సరయు. మీ అమ్మగారికి ఇప్పుడే విషయం చెప్పాను. ఏం లేదు సంజు, వీలైనంత తొందరగా ఎలక్షన్కి ముందే మీ పెళ్లి జరిపించాలని నేను అనుకుంటున్నాను. ఇప్పుడే మీ అమ్మగారికి కూడా ఇదే విషయం చెప్పానంటుంటే అందరి వైపు చూసిన సంజయ్కి రమా సాకేత్ ఎంత కోపంగా ఉన్నారో అర్థమై సన్నని నవ్వు పెదవుల మీద చేరింది. చెప్పు సంజయ్, నువ్వు చెప్పిన 2 years wait చేయడం నాకు కూడా ఇష్టం లేదు. నువ్వు ఎస్ అని ఒక్క మాట చెప్తే ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటాను. పైగా మా అన్నయ్య కూడా వీలైనంత తొందరగా తన చేతుల మీదుగా మీ ఇద్దరి పెళ్లి చెయ్యాలని ఆశపడుతున్నాడు అని జగన్నాథ్ అంటుంటే సైలెంట్గా ఉండిపోయాడు సంజయ్. తండ్రి కూతుర్లు ఇద్దరూ ఒకరి ముఖాలొకరు చూసుకుని, ఏమైంది సంజు, మాట్లాడవేంటి? సాకేత్ కోపంగా పక్కనే ఉన్న రమతో, ఇంకే ఆయన పెళ్లి ప్రపోజల్ పెట్టాడు, ఈయన గారు ఓకే అని ఒప్పుకుంటాడు, హ్యాపీగా నీ చేతుల మీద ఇద్దరి పెళ్లి చేసి ఆశీర్వదించమ్మా. ఫస్ట్ టైం అన్నయ్యని చూస్తుంటే అసహ్యంగా అనిపిస్తుంది అని కన్నీళ్లతో ఎవ్వరికీ వినిపించకుండా చెప్పి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే అందరి ముఖాల్లోనూ ఒకే ఎక్స్ప్రెషన్ ఉంటే అక్కడ పిన్ డ్రాప్ సైలెంట్ వాతావరణం ఏర్పడింది. ఏమైంది సంజు, ఉన్నట్టుండి సైలెంట్ అయ్యావేంటి? భారంగా ఒకసారి నిట్టూర్చి, యాక్చువల్గా నేనే దీని గురించి పర్సనల్గా మీతో మాట్లాడాలనుకుంటున్నాను అన్నాడు జగన్నాథ్. జగన్నాథ్ సరయు ఇద్దరూ అయోమయంగా చూస్తుంటే, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి సార్ అనగానే వెళ్తున్న సాకేత్ కూడా ఏం చెప్తాడు, ఏదైనా కట్టుకథ అల్లి చెప్తాడా అనుకుంటూ ఆగిపోయాడు. ముఖ్యమైన విషయమా, ఏంటది సంజు? భారంగా నిట్టూర్చి జగన్నాథ్ వైపు ఒకసారి చూసి సరయు కళ్ళల్లోకి చూస్తూ, నాకు చిన్నప్పుడే రాధిక అనే అమ్మాయితో పెళ్ళైపోయింది సరయు అనగానే ఈ విషయం వాళ్ళకి చెప్తాడని ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయని అందరూ షాక్తో చూస్తుంటే రాధిక అన్న పేరుని పూర్తిగా సమాధి చేసి సరయుతో లైఫ్ స్టార్ట్ చేస్తాడనుకున్న సాకేత్కి సడన్గా తనకి పెళ్ళయిందని చెప్పడంతో ఆ షాక్లోకి వెళ్ళేవాడు కాస్త మెల్లిగా ఒక్కో మెట్టు కిందకి దిగుతున్నాడు. మరి సరయు జగన్నాథుల రియాక్షన్ ఎలా ఉంటుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. విన్నారు కదా ఫ్రెండ్స్, సంజయ్ జగన్నాథ్కి సరయుకి అసలు విషయం చెప్పేశాడు. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.